నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. సంగారెడ్డి మున్సిపల్ కార్మికులు వేకువజాము నుండే విధులు నిర్వహిస్తుంటారు. రోడ్లపై చెత్తను శుభ్రం చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి వేగంగా వచ్చే వాహనాలు ఢీకొని ప్రమాదాలు సంభవిస్తుంటాయి. వీరికి బీమా సౌకర్యం లేకపోవడంతో పరిహారం అందేది కాదు. అయితే దీని గురించి ఆలోచించిన సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి కార్మికులతో పాటు కాంట్రాక్టు ఉద్యోగులకు బీమా కల్పించాలని నిర్ణయించి అమలు చేశారు. కార్మికులకు బీమా చేయించిన మొదటి పురపాలక సంఘంగా సంగారెడ్డి గుర్తింపు దక్కించుకుంది. కార్మికులు ఎవరైనా విధుల్లో మరణిస్తే పరిహారానికి ఆందోళనలు చేసేవారు. ఇప్పుడు వీరికి బీమా సౌకర్యం కల్పించడంతో ఆనందం వ్యక్తం చేసిన కార్మికులు, ఒక్కో కార్మికుడికి బీమా, ఒక్కో కార్మికుడికి పురపాలక సంఘమే ఎస్బీఐ ఇన్సూరెన్స్కు రూపాయలు 500 చెల్లించి బీమా చేయించింది. విధులు నిర్వహిస్తూ రోడ్డు ప్రమాదంలో మరణిస్తే ఆ కుటుంబానికి రూపాయలు 10 లక్షల సహాయం అందుతుంది. ఈ కార్యక్రమంలో టీజీఐఐ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి పాల్గొని పురపాలక ఉద్యోగికి బీమా పత్రం అందించారు.